రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఎన్నిక కావడం ఏపీ రాష్ట్ర ప్రజల అదృష్టమని సిద్ధవటం మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శనివారపు మోహన్ రెడ్డి గురువారం తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పటి రాజంపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి బత్యాల చెంగల్ రాయుడు ఆదేశాలతో అప్పటి వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టుతూ ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లామని, ఆనాటి నుండి ఈ రోజు వరకు మా కన్నతల్లి లాంటి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఉన్నామని, ఒక రాష్ట్రంలో వరదలు వచ్చి రాష్ట్ర ప్రజలు అల్లాడిపోతుంటే మా ముఖ్యమంత్రి వయసు పైబడిన వరద బాధితులకు ఆదుకోవడం ఆయనకు సాటి ఎవరూ లేరని, తెలుగుదేశం పార్టీ వంద రోజుల పరిపాలన చాలా అద్భుతంగా ఉందని, వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే అరాచక పాలన ఉండేదని ఆయన అన్నారు.
రైట్ చెప్పుయా.
మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వము వచ్చి వంద రోజులు అయిపోయిన సందర్భంగా పార్టీ అధిష్టానం అఖిలపక్ష మీటింగ్ పెట్టి మంత్రులు అంతా జరిగిన రాష్ట్రంలో ఏమేమి అభివృద్ధి పనులు జరిగినాయని అన్నీ మాట్లాడి అన్ని శాఖలు కూర్చొని సమన్వయం చేసిండ్రు. ఈరోజు అదృష్టం బాగుండి చంద్రబాబు నాయుడు గెలిచిందాన సరిపోయింది, కానీ అదే జగన్మోహన్ రెడ్డి గెలిచిందంటే రాష్ట్రంలో పరిస్థితి ఒక్కసారి ఊహించుకుంటే ఎట్టుందంటే నిద్ర పట్టడం లేదు. ఇంత వరదలు వచ్చి బీభత్సం అయిపోయింటే విజయవాడ నగరం అంతా పది రోజులకు ఆయన ఈ వయసులో డెబ్బై రెండేళ్ల వయసులో అహర్నిశం బస్సులో ఉండి పన్నెండు గంటలు పగులు ఇరవై నాలుగు రెయ్యం పగులు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ప్రజలను అందరికీ భరోసా నేనుండానంటూ ఎన్నంటుండి రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క ఉద్యోగస్తులను కానీ రాష్ట్రంలో ఉండే పైరింజన్లన్నీ తెప్పించి పది రోజులకు విజయవాడ నగరం మళ్ళా మామూలు స్టేజ్కి తెచ్చిందంటే ఆ ఘనత ఒక్క నారా చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. కానీ చరిత్రలో ఎవడు చేయలేని పని ఆయన ఒక్కడే చేస్తాడు. ఆయనకు ఆయనే సాటి. ఒక్క రికార్డు బద్దలు కొట్టాలంటే నారా చంద్రబాబు వల్లనే సాధ్యమవుతుంది. రాష్ట్రం అభివృద్ధి కావాలంటే ఒక చంద్రబాబు వల్లనే జరుగుతుంది. కానీ ఇటువంటి జగన్మోహన్ రెడ్డి వీళ్ళ వల్ల ఏమీ కాదు. ఈరోజు రాజంపేట కడప జిల్లాలో రాజంపేట కాన్స్ట్రక్షన్ ఓడిపోయిందంటే కారణం ఒక్క సుభాష్ సుబ్రహ్మణ్యం సొంత తెలివితేటలతోనే ఓడిపోయింది. ఆయన ఈ పొద్దు మేము పార్టీ పుట్టినాల మంచి పార్టీ కోసం పనిచేసి అహర్నిశం కష్టపడి పార్టీ కోసం అధిష్టానం ఏ సబ్జెక్ట్ ఇచ్చినా కూడా ఇదేమి కర్మ, బాధుడే బాధుడు, ప్రతి ఒక్క ప్రోగ్రాం సక్సెస్ చేసినాం. ఆయనకు తెలియదు, ఆయన నిన్నొచ్చిండు. ఒక ఫస్ట్ నుంచి ఐదేళ్ల మంచి బత్యాల చెంగల్రాయుడు పార్టీలో ఉండాడు, జగన్మోహన్ రాజు ఉండాడు. పూర్తిగా బత్యాల చెంగల్రాయుని అడిగితే మేము కష్టపడింది లేనిది ఈ విషయం నీకు రిపోర్ట్ వస్తుంది. లేదు జగన్మోహన్ రాజుని అడుగు, లేదు మండల కింది స్థాయిని అడుగు. మేము పార్టీ కోసం ఎంత కష్టపడతామో పని చేస్తామో మాకు తెలుసు. మేము సొంత ఆస్తులు అమ్ముకొని కూడా కష్టపడి పార్టీకి పనిచేస్తాం. పార్టీ ఏదో చేస్తుందని కాదు, మేము పార్టీ మీద, పార్టీ అంటే మా ప్రాణం. పార్టీ కోసం మేము అహర్నిశలు కష్టపడతాం, పార్టీ కోసం పనిచేస్తాం. నీ అటువంటి వాళ్ళు ఎంతమంది బెదిరించినా మేము భయపడము. మీ నుంచి ఏం చేస్తారో మీరు చెయ్యండి. పార్టీ సొంత అధ్యక్షునిగా ఉండి పార్టీ కోసం నేను కష్టపడితే మండల అధ్యక్షునిగా ఉండి నా పంచాయతీలో ఇసుక క్వారీ ఓపెన్ చేస్తూ ఇదే సుబ్రహ్మణ్యం గారు కడప నుంచి మా ఊరి నాయకులు కడపలో ఉంటే వైసీపీకి చెందిన వాళ్ళను వాళ్ళని తీసుకొస్తావు, వాళ్ళను క్వారీలో పెట్టి ఓపెన్ చేస్తావు. ఈ పొద్దు ఆ క్వారీలో ఇసుక క్వారీలో ఎంత దందా జరుగుతుందో అది లోతుగా పార్టీ అధిష్టానం గమనించి దాన్ని బయటికి తీస్తే కొన్ని లక్షలు ఆడ బయటపడుతుంది. వీళ్ళు చేసిన దందాలు, వీళ్ళు రిటార్చర్లు పెట్టినరు, వీళ్ళు బండికి ఇన్ని ట్రిప్పులు ఇన్ని గోళాలు వేస్తే ఇంత లెక్కని రాబట్టుకుంటాండ్రు. ఈ పొద్దు అది ఏది సాలక ఈ పొద్దు బండ్లే తరుగో బండ్లే పెట్టి ఎత్తి పంపిస్తాండ్రు. ఈ పొద్దు మన ఎస్ఐ గారు నిలబెట్టి మూడు తరుగో బండ్లు, రెండు దానికి ముందే కొన్ని బండ్లు టిప్పర్లు దాటిపోయినాయి. ఆ బండ్లను గురించి నేను అడిగితే ఇది బత్యాల చెంగల్రాయుడు గారిది, ఇది జగన్మోహన్ రాజు గారిది అన్నాడు. నేను ఎంటమ్మటే ఫోన్ చేసిన చెంగల్రాయుడు గారికి జగన్మోహన్ రాజు గారికి, ఏందన్నా మీ పేర్లు చెప్పి వీళ్ళు బండ్లు పంపిస్తాండ్రు, ఇది వాస్తవమా కాదంటే ఎవడ వాళ్ళని పట్టుకొని రా మోహన్ రెడ్డి, వాళ్ళంతా తెలుస్తామన్నారు. వీళ్ళన్నీ పెద్ద నాయకుల పేర్లు చెప్పి ఈడ ఇసుక మండలంలో నుంచి పూర్తిగా తరలిస్తాండ్రు. కాబట్టి అధిష్టానం దీన్ని గుండా లోతుగా దర్యాప్తు చేసి దీన్ని లోతుగా పర్యా పరిగణలోకి తీసుకొని.